హాయ్, హలో, నమస్తే. Welcome to Aaha emi Ruchi. ఈరోజు మనం చేయబోతున్నామండి Spanish omlette. అంటే ఆమ్లెట్స్ అంటే మామూలుగా రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, అలా కాకుండా వెరైటీగా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నానండి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ పెట్టుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అవుతుందండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ బంగాళదుంపను యాడ్ చేసుకుందామండి. ఈ బంగాళదుంపని ఒక 5 to 6 minutes బాగా వేయించుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. 5 to 6 minutes బాగా వేగాలండి ఇవి. ఆలు బాగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయ వేసుకుందామండి. ఉల్లిపాయ రెండు ఒక 5 to 6 minutes బాగా వేగాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. కాస్త పెప్పర్ యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు మెత్తపడేంత వరకు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఆల్మోస్ట్ ఉల్లిపాయలు కూడా మెత్తపడిపోయాయి. ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. ఆలు ఉల్లిపాయలు మిక్చర్ వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 3 గుడ్లు కొట్టి తీసుకుందామండి.
ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఆల్రెడీ ఇందాక మిక్చర్లో యాడ్ చేసుకున్నాం కదా, లైట్గా చూసుకొని యాడ్ చేసుకోండి. కొద్దిగా పెప్పర్ అండి. ఎగ్స్ని ఇప్పుడు బాగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంప మిక్చర్ని యాడ్ చేద్దామండి. ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు అంతటినీ బాగా కలుపుకుందామండి. మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ని ప్యాన్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ప్యాన్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఈ మిక్చర్ని ఆమ్లెట్ లాగా వేసుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, బాగా ఫ్లఫీ ఫ్లఫీగా ఆమ్లెట్ రెడీ అయింది. ఇప్పుడు మంటని ఆఫ్ చేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని టర్న్ చేసుకుందామండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుందామండి. ఈ ఆమ్లెట్ని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూడండి, మంచి కలర్ఫుల్గా ఫ్లఫీ ఫ్లఫీ ఆమ్లెట్ రెడీ అయిందండి. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 to 3 minutes కాలనిద్దామండి. మూత తీసి చూద్దామండి. ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్ పెట్టుకొని టర్న్ చేసుకుందామండి. Spanish omlette రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.